32 గణపతుల వివరాలు తెలిపే కార్యక్రమానికి స్వాగతం. ఊర్ధ్వ గణపతి. ఈ గణపతి 8 చేతులతో ఉంటూ కుడివైపు దంతం, బాణం, గద, నీలికలువు పువ్వును ధరించి, ఎడమవైపు వరికంకి, చెరుకు విల్లు, తామ్ర పువ్వును ధరించి ఉండగా మరొక చేతితో తన ఎడమ తొడపై కూర్చున్నటువంటి శక్తి అనే భార్యను గట్టిగా కౌగులించుకుని, ఆమె కూడా ఆయన్ను గట్టిగా కౌగులించుకుని ఉండి ఎడమవైపుకు తిరిగిన తొండముతో గంధపు వర్ణములో కూర్చున్న భంగిమలో దర్శనమిస్తారు. తాంత్రికులు ఈ గణపతిని ఎక్కువగా ఆరాధిస్తారు. ఈ గణపతిని ఆరాధించడం వలన కారాగార శిక్ష నుండి విముక్తి, ప్రయోగాల నుండి విముక్తి, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, కొత్తగా వ్యాపారం చేసేవారు కానీ ఇదివరకే వ్యాపారం చేస్తున్న వారు కానీ ఈ గణపతిని ఆరాధించడం వలన జనాకర్షణ పెరిగి వ్యాపారం సమృద్ధిగా జరుగుతుంది. పూర్వాపల్గుని నక్షత్రం రోజున ఈ కింది మంత్రాన్ని అనుష్ఠానం చేసి కుంకుమ పువ్వు కలిపిన పరమాన్నం కాని, చెరుకు ముక్కలు కాని, పాయసాన్ని కాని నివేదన చేయాలి. ఈ గణపతి ఆరాధనలో దీక్షావసరం తప్పనిసరి.